అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందజేయాలన్నదే ఎన్డీఏ కూటమి ప్రభుత్వ లక్ష్యమన్న ఎమ్మెల్యే గళ్ళా మాధవి. యాభై రెండవ డివిజన్లో పెన్షన్లు పంపిణీలో పాల్గొన్న ఎమ్మెల్యే గళ్ళా మాధవి. గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో కొత్తగా మూడు వందల నలభై మూడు మందికి వితంతు పెన్షన్ అందజేత. ఆంధ్రప్రదేశ్లో అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందజేయాలన్నదే ఎన్డీఏ కూటమి ప్రభుత్వ లక్ష్యమని గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గళ్ళా మాధవి తెలిపారు. శుక్రవారం యాభై రెండవ డివిజన్ చంద్రయ్య నగర్లో సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని లబ్ధిదారుల ఇంటికి వెళ్లి పెన్షన్ ఎమ్మెల్యే గళ్ళా మాధవి పంపిణీ చేసి వారితో ముచ్చటించి యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. పెన్షన్ల పెంపుతో తమ జీవితానికి భరోసా ఇచ్చినట్లు ఉన్నదని వృద్ధులు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గళ్ళా మాధవి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా స్పౌజ్ పెన్షన్లు మంజూరు చేయడం జరిగింది. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో భర్త చనిపోయిన నాలుగు సంవత్సరాలు అయినా కూడా భార్యకు పెన్షన్ ఇవ్వలేని పరిస్థితి మనం చూశాము. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే వీటి మీద దృష్టి పెట్టి భర్త చనిపోయిన భార్యకు అదే నెల నుండి భార్యకు పెన్షన్ అందేలా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంది. గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఈ కొత్త వితంతు పెన్షన్ మూడు వందల నలభై మూడు మంది లబ్ధిదారులు ఉన్నారు. గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలోనే తొమ్మిది కోట్ల రూపాయల డబ్బుతో ఈరోజు పెన్షన్ పంపిణీ చేశామన్నారు. ఎన్డీఏ కూటమి ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ ముందుకు తీసుకెళ్తున్నదని, అభివృద్ధి సంక్షేమం రెండు కళ్లుగా ముందుకెళ్తున్నదని ఎమ్మెల్యే గళ్ళా మాధవి తెలిపారు.
BHARATHA VANITHA T V.